నమస్తే, నేను రాజేశ్వరి. నేను ఇలా మీకు చూపించిన కదా, పెండను ఎర్రమట్టి వేసి పెట్టిన. అయితే నిన్న డి డిమార్ట్కి వెళ్ళి రెండు చేసుకున్నా. ఇందులోనేమో ఈ చిన్నది పెడతా, ఇందులోనేమో ఇది పెడతా. ఈ నీళ్ళు చాలా పాడై నేను చూపించిన కదా మీకు. నేను ఈరోజు అయితే మార్చుకుంటున్నా, దీన్ని మొత్తం మార్చేసుకుంటా. ఈ గప్పీస్ ఉన్నాయి, గప్పీస్ కూడా ఇందులోకి వచ్చేస్తాయి. గప్పీస్ ఫస్ట్ మార్చుకున్నాక అప్పుడు చేస్తాను. సరే, మొత్తం ఇది అయినాక మళ్ళీ నీకు మీకు వీడియో చూపిస్తా ఎట్లా పెట్టుకున్నా అని. అక్కడికే వేస్తా, ఇసుక వేసినాక రాళ్ళు వేసుకుంటా. రాళ్ళు వేసుకుంటేనే మనకి కొంచెం క్లియర్గా నీళ్ళు కనబడతాయి, సరేనా? ఇది నేనైతే రెడీ చేసుకున్నాను. ఇంకో ఎంత ఫ్రెష్గా ఉన్నాయి నీళ్ళు. అయితే నేను ఇప్పుడు తీసిన వీటిని, పాపం ఇంట్లో ఈ చీకటి అయిపోయింది కదా, ఆ గప్పీసు మట్టి ఉంది కదా, మట్టి మీద ఉన్నాయి అవి. మనకి గప్పీస్ ఉన్నాయా లేవో తెలుస్తలేదు, ఇట్లా ఉంది మట్టి. అయితే నేను పెట్టేసిన, ఎందుకంటే చీకట్లో మారుస్తే పాపం అవి చచ్చిపోతాయి. ఆ మట్టిలోనే ఉన్నాయి అవి, కొన్ని నీళ్ళలోనే కొన్ని మట్టిలోనే ఉన్నాయి. అందుకు నేను మళ్ళీ తీసిన, ఇందులో ఈ బకెట్లో తీసిన, తీసిన దాన్ని మళ్ళీ వేసేసిన. ఎందుకు పాపం ఉన్నాయి చచ్చిపోతాయి అవి, పిల్లలు బాగా పెట్టినాయి కదా. అయితే ఇండ్లకెళ్ళి ఇండ్లకెళ్ళి గప్పీస్ అయితే ఇప్పుడు ఇందులో వేస్తా, పట్టుకొని చూసి వేస్తా. ఆ జాలి నాన్న తీసిన జాలీని జాలీతో తీస్తే చూడండి, చిన్న చిన్న పిల్లలు కూడా ఉన్నాయి చూడండి, ఇట్లా చాలా ఉన్నాయి అందులో. ఇప్పుడు నేను ఇందులో వేసేసుకుంటా. ఇవి మళ్ళీ మైల నీళ్ళు అయితే అని చెప్పి నేను మార్చిన తొందరగా. ఇదే చూడండి, కనబడుతున్నాయా మీకు గప్పీస్? ఏమో చీకట్లో పెట్టుకున్నా అండి నేను ఈ పనిని, పొద్దున కుదరలే నాకు. ఇలా నేను తెచ్చుకుంటా, ట్యూబ్స్ తెచ్చుకుంటా. మనకి పూజ సామాగ్రిలో మనకి విత్తనాలు దొరుకుతాయి, అవి కూడా కొన్ని నేను రబ్ చేసి, కానీ అది చాలా లేట్ ప్రాసెస్ అండి, అయినా సరే చేసుకుంటా. అసలు ముందే చేసి పెట్టుకోవాల్సింది నేను. కొంచెము పెద్దగా పొడువుగా వస్తుంది కదా, మొలకెత్తుతుంది కదా, మొలకెత్తినాక ఇలా పెట్టుకుంటా. ప్రస్తుతం అయితే రెండు మూడు ఉన్నాయండి. ఇగో గప్పీస్ వాటికి పొద్దున్న దాన వేయలేదండి, ఇప్పుడు దాన వేస్తా, మారుస్తా అని చెప్పి నేను దాన వేయలే, దాన వేస్తానండి. చిన్న రెండు మూడే తీసిన, ఎందుకంటే చాలా ఉన్నాయి చిన్నవి చాలా ఉన్నాయి, మనకు కనబడతలేవు అవి. ఒక టబ్ అయితే నేను రెడీ చేసుకున్నా, ఇంకో ఇదైతే రెడీ చేసి పెట్టినా. ఇట్లా రాళ్ళు వేసేసుకొని బయటికి రాకుండా ఈ నీళ్ళని మంచిగా మనం వెళ్తున్నప్పుడు చూస్తే అప్పుడు ఒక్క చేప కూడా చచ్చిపోకుండా మనం షిఫ్ట్ చేసుకోవచ్చు. మళ్ళీ దీన్ని మొత్తం మట్టి మార్చేసి ఇంట్లోనే వేసేస్తా, ఇంకా మట్టి అంతా పడేస్తా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.